నలభై తొమ్మిదవ నలభై ఎనిమిదవ కీర్తన నలభై ఎనిమిదవ కీర్తన ధ్యానించుకుందాం.
మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు.
మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును
పట్టణమందు ఆయన
బహుకీర్తనీయుడై ఉన్నాడు. ఉత్తర దిక్కునున్న మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది ఉన్నది.
తూర్పు దిక్కున ఎత్తుగల సర్వభూమి
దాని నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి. వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడి భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి.
భయపడి వారు వణుకును
వారచ్చట నుండగా వారచ్చట నుండగా వణుకును ప్ర ప్రసవించు స్త్రీ వేదనయు వారికి పుట్టెను. తూర్పు గాలి రేపి తర్షీషు ఓడలను నీవు పగులగొట్టుచున్నావు. సైన్యములకు అధిప సైన్యములకు అధిపతియగు యెహోవా పట్టణమందు, మన దేవుని పట్టణమందు మనం విను వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాం. దేవుడు నిత్యము దాన్ని స్థిరపరిచి ఉన్నాడు. దేవా, మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించితిమి. దేవా, నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తి భూదిగంతముల వరకు ఎంత గొప్పది.
ఎంత గొప్పదో
నీ కుడి చేయి నీతితో నిండి ఉన్నది.
నీ కీర్తి
నీ నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతం సంతోషించును గాక, యూదా కుమార్తెలు ఆనందించు ఆనందించుదురుగాక.
కుమార్తెలు ఆనందించు
ముందు రాబో తరములకు దాని వివరం మీరు చెప్పినట్లు సీయోను చుట్టూ తిరుగుచూ దాని చుట్టూ సంచరించుడి, దాని బురుజులు లెక్కించుడి, దాని ప్రాకారములను నిదానించి చూడుడి, దాని నగరులలో సంచరించి వాటిని చూడుడి. దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు.
తోడు
దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మనను నడిపించును.
మరణం
ఆమేన్, ఆమేన్.
పద్నాలుగు వచనాలు.
దేవుడి వాక్య భాగం మన వెనుకలు దీవించును గాక. ఆమేన్.